బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, కాంగ్రెస్ వల్లే కరువు వచ్చిందని హరీష్ రావు, కాళేశ్వరం నుంచి కావాలనే నీటిని ఎత్తిపోస్తలేరని కేటీఆర్, కరువును రాజకీయం చేస్తున్నారని మంత్రి పొన్నం ఫైర్, పంట నష్టం లెక్కలపై హరీష్ రావుకు జూపల్లి కౌంటర్, బీఆర్ఎస్ హయాంలో పరిహారం ఇచ్చారా అని చెప్పి జీవన్ రెడ్డి అన్న మాటలు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య కౌంటర్ ఎన్కౌంటర్. అయితే ఈ రెండు పార్టీలు ఎన్ని ఎన్కౌంటర్లు చేసుకున్నా, ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఎన్ని ఎన్కౌంటర్లు చేసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము 10 ఏళ్ల నుంచి పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని 100 రోజులు ముగిసింది. 10 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వం విషయంలో అయితే అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీయే సెంట్రల్లో అధికారం ఉండే, తెలంగాణ రాష్ట్రాన్ని ఏరుకోరి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీయా కాంగ్రెస్ పార్టీయా న్యాయం చేసింది? ఏ పార్టీ వల్ల ప్రజలు నిశ్చింతంగా నిమ్మలంగా ఉన్నారు, ఏ పార్టీ వల్ల ఏం జరగబోతుంది అనేది ప్రజలకు తెలుసు. మీరిద్దరు ఎన్ని కొట్లాడి తలకాయ జుట్టు వీక్కున్నా కూడా ప్రజలకు తెలుసు. ప్రజలు ఎవరిని ఓటేయాలనుకుంటారు, ప్రజలు ఎవరికి పట్టం కట్టాలనుకుంటారు, జెండా మీద జెండా ఎవరిది ఎత్తాలనుకుంటారు అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు ఎన్ని చేసుకున్నా, ఎన్ని ఏం పరిశాన్ చేసుకున్నా కూడా ఏం చేయాలని చేస్తుంది.